అని అనుకోలేక మగవాళ్ళకి ఆడవాళ్ళకి వదిలేసాను అనుకోలేక అందుకని కొన్నా. అందులో అమ్మ చేసినవి కూడా అలాగే వినబడవు. నేను చేస్తాను అనుకోకుండా.
శ్రీ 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 వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం, అన్నవరం, కాకినాడ జిల్లా. అన్నవరం అనగానే అందరికీ సుపరిచితమైన పుణ్యక్షేత్రం అండి. అంటే అన్నవరం కొండ మీదకి వెళ్ళలేని వారికి ఒక రకంగా చెప్పాలంటే ఆన్ the way. అంటే భగవంతుడు ఒకప్పుడు కొండపై వెలిసేవాడు. ఇప్పుడు ఆ కొండ మీద దర్శించుకోవడానికి కూడా మనిషి చాలా బిజీ అయిపోయారు కదండి. మీకు తెలియదే ఉంది. అంటే ఒకప్పుడు కొండ ఎక్కేవారు, అలాగే గిరి ప్రదక్షిణ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ స్వామివారికి. అది ఆ గిరి ప్రదక్షిణ అంటే ఊరూరా స్వామివారు ఊరేగించేవారు. ఆ రకంగా భక్తులకి అందుబాటులో ఉండేవారు. కానీ ఇంకా ఇంకా అంటే ప్రజలకి అంత సుఖపడిపోతున్నారంటే ప్రజలకి ఇంకా అందుబాటులో ఉండే విధంగా ఇప్పుడు నేషనల్ హైవేకి దగ్గరలో కూడా శ్రీ సత్యనారాయణ స్వామి వారి ప్రతిమని ప్రతిష్ఠించారు ఇక్కడ. దానికి సంబంధించిన ఆలయం అన్నమాట ఇది. అంటే మనం ఇప్పుడు రాజమండ్రి నుంచి వైజాగ్ వస్తుంటే అన్నవరం ఊళ్ళోకి వెళ్ళాలి. అంటే హైవే నుంచి జస్ట్ లోపలికి వెళ్ళాలన్నమాట. ఊళ్ళోకి వెళ్ళాలి. ఊళ్ళోకి వెళ్ళకుండా హైవేకి ఆనుకొని ఇది కూడా మీరు చూస్తున్నారు కదా, బస్సులోనే వెళ్తున్నాయి కదా, ఇది హైవే అన్నమాట. హైవేకి ఆనుకొని ఒక చిన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. దానికి సంబంధించి ఎవరెవరో భక్తురాలు ప్రసాదాలు కొనుక్కుంటున్నారు. అంటే కొండపైకి వెళ్ళవసరం లేదండి, ఇక్కడి నుంచి కూడా. అంటే మన ప్రసాదం అన్నవరం ప్రసాదం అంటే ప్రసిద్ధి కదండి. ఆ రకంగా స్వామివారి యొక్క ప్రసాదం కోసమైనా సరే ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాలకు వెళ్ళే వారికి వారి సమయానికి వేస్ట్ కాకుండా ఇక్కడ మార్గ మధ్యలో ఆగి ఇక్కడ మీరు చూస్తారు కదా, ఆ స్వామివారిని దర్శనం చేసుకొని ప్రసాదం స్వీకరించి ఆ రకంగా వారి వారి భక్తి ప్రపత్తులను చాటుకుంటున్నారు. ఏదేమైనా భక్తి కొద్దీ ముక్తి, ముక్తి కొద్దీ పుణ్యం, పుణ్యం కొద్దీ ఇది అంటారు కదా. లేదా ఏ రకమైన ఏదైతే అండి ఆధ్యాత్మిక చింతనతో మనిషి ముందుకు వెళ్తున్నాడు, అదే కావాలి. ఆధ్యాత్మిక చింతన ఉంటే అంతా మంచిగా ఉంటుంది. ఓకేనా? జై శ్రీ అన్నవర సత్యనారాయణ స్వామికి జై.
పెళ్ళికే రావటమ్మా.
పాత బెల్లం.
పెడతాం పెడతాం దేవుడి.
ఇదే మంచి song.
Men will be men. Seagram's and Beetle Blue packaged drinking water.